చూడండి, చేప అయితే ఇంత క్రిస్పీగా ఇంత కలర్ఫుల్గా రావాలంటే ఎలా చేయాలో చూపించాను కదా వీడియో అయితే. చూడండి, మీరు కూడా ఇలా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, ఓకేనా?
బాయ్.
చూడండి, మా చేపల ఫ్రై అయితే ఇలా రెడీ అయ్యింది, ఓకేనా? బాయ్ అండి.
ఇంకా అన్ని చేపలు ఉన్నాయండి.
ఆనియన్ పేస్ట్ అయితే వేసుకున్నా, ఫిష్ ఫ్రై అయితే వేస్తున్నా. చూడండి, ఫిష్ అయితే ఇక్కడ ఉన్నాయి. మసాలా అయితే కలుపుకుంటున్నా. ఇప్పుడైతే ధనియాల పొడి వేస్తున్నా, జీలకర్ర పొడి వేసిన, కొంచెం పసుపు అయితే వేసిన కలర్ కోసం, కారం వేసుకుంటున్నా, అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ కూడా వేస్తున్నా. చూడండి, మాటల్లో పడి మర్చిపోయినా నేనైతే. ఏమొద్దు, నిమ్మకాయ అయితే పిండుకుంటున్నా. చూడుర్రి, కొంచెం పులుపు వస్తుంది కదా ఫిష్ అనేది నానికి మంచిగా గట్టిగా అవుతుంది, అందుకే నిమ్మకాయ కూడా వేస్తున్నా. ఇలా నూనె కూడా యాడ్ చేస్తున్నా చూడండి మసాలాల. ఏమొద్దు, నిమ్మకాయ ఇలా నూనె కూడా యాడ్ చేస్తున్నా చూడండి మసాలాల. చేపకైతే మసాలా పట్టేటట్టు మంచిగా రుద్దుతున్నా చూడుర్రి. మంచిగా ఇట్లా రుద్దుకోవాలి, మసాలా అంతా పట్టేటట్టు రుద్దుకొని ఒక గంట సేపు అయితే నానబెట్టుకోవాలి ఫ్రిడ్జ్లో. డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకో మంచిగా నానిపోతుంది చేప, మసాలా అంతా మంచిగా పడుతుంది చేపకు. చేపకైతే మసాలా మొత్తం ఇగో ఇట్లా రుద్దిన చూడుర్రి. ఇగో ఇట్లా రుద్ది గంట సేపు అయితే డీప్ ఫ్రిడ్జ్లో పెడదాము. గంట సేపు డీప్ ఫ్రిడ్జ్లో పెడితే మసాలా మొత్తం మంచిగా పడుతుంది చేపకు చూడుర్రి, ఓకేనా? డీప్ ఫ్రిడ్జ్లో పెట్టినా కదా చేప అయితే ఇగో మంచిగా నానింది. మసాలా అయితే ఎంత బాగా పట్టుకుంది చూడండి. ఇగో పెంక పెట్టి ఆయిల్ అయితే పోసిన, ఫిష్ అయితే వేస్తున్నా చూడండి. చూడండి, మా చేపల ఫ్రై అయితే ఇలా రెడీ అయ్యింది, ఓకేనా? బాయ్ అండి.
ఇంకా అన్ని చేపలు ఉన్నాయండి.
చూడండి, మా చేపల ఫ్రై అయితే ఇలా రెడీ అయ్యింది, ఓకే.